మేం పాలకులం కాదు, ప్రజా సేవకులమని ప్రమాణ స్వీకారం రోజున ప్రకటించారు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy. తెల్లారే ప్రగతి భవన్ని ప్రజాభవన్గా మార్చడం, అక్కడ ప్రజా దర్బార్ పెట్టి జనం సమస్యలు వినడం స్టార్ట్ చేశారు. ప్రజా దర్బార్ పేరు ఇప్పుడు ప్రజావాణిగా మారింది. మొదటి రోజు CM Revanth Reddy స్వయంగా బాధితుల గోడు విన్నారు. వాళ్లతో మాట్లాడి ఆయా సమస్యలు పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. సీఎంకు చెప్పుకుంటే తమ బాధలు తీరుతాయన్న నమ్మకంతో జిల్లాల నుంచి జనం హైదరాబాద్కు పెద్ద ఎత్తున క్యూలు కడుతున్నారు. దాంతో ఇప్పుడు సిటీలో కొత్త సమస్యలు వస్తున్నాయి. బీఆర్ఎస్ హయాంలో C M K C R camp office Pragathi Bhavan తలుపులు ఎప్పుడూ సామాన్యులకు తెరుచుకోలేదు. తెలియక ఎవరైనా సీఎంకు తమ గోడు చెప్పుకుందామని వచ్చినా పోలీసులు అంత దూరం నుంచే గెంటేసేవారు. అయితే revanth reddy వచ్చాక తమది రాజరికం కాదు, ప్రజావాదం అంటూ జనానికి సమస్యలు చెప్పుకోవడానికి ప్రజా దర్బార్ ఏర్పాటు చేశారు. మొదటి రోజు స్వయంగా CM Revanth Reddy అర్జీలు స్వీకరించారు. ఆయన లేని రోజున మంత్రులు తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. ప్రతి ఫిర్యాదుకు ఐడి నెంబర్ కేటాయించడం, ఆన్లైన్లో డేటా ఎంట్రీ చేస్తుండటంతో జనం పెద్ద ఎత్తున క్యూలు కడుతున్నారు. జనం ప్లాటింగ్ ఎక్కువ అవడంతో ప్రజావాణిని మంగళవారం, శుక్రవారాల్లో మాత్రమే నిర్వహిస్తున్నారు. ప్రజావాణిలో ఫిర్యాదులు ఇవ్వడానికి రాష్ట్రం నలుమూలల నుంచి జనం పెద్ద ఎత్తున హైదరాబాద్కు తరలివస్తున్నారు. శుక్రవారం నాడైతే ముప్పై ఐదు వేల మంది దాకా రావడంతో హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ అయింది. అబిడ్స్ నాంపల్లి ఏరియా నుంచి పంజాగుట్ట దాకా ట్రాఫిక్ ఆగిపోయింది. ప్రజాభవన్ కు తెల్లవారుజాము నుంచే జనం క్యూ కడుతున్నారు. ఇందులో మహిళలు, వృద్ధులు, వికలాంగులు గంటలు గంటలు నిలబడాల్సి రావడంతో తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇన్ని ఇబ్బందులతో హైదరాబాద్ కి వచ్చి ఫిర్యాదులు ఇవ్వాలా, దీనికి వేరే పరిష్కారం లేదా అని మేధావులు ప్రశ్నిస్తున్నారు. ప్రజావాణిని గ్రామ, మండల స్థాయిలోనే బలోపేతం చేయాలని రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి సూచిస్తున్నారు. దీనికోసం సాఫ్ట్వేర్ డెవలప్ చేయాలని, పగడ్బందీగా మానిటరింగ్ సిస్టమ్, ప్రతి కంప్లైంట్ ని రివ్యూ చేయడం, దాన్ని పరిష్కరించడం చేయాలన్నారు. సీఎం పేషీలో ఓ ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో డెస్క్ పెట్టాలి. ఈ డెస్క్ నుంచి ప్రతిరోజు కలెక్టర్లతో మాట్లాడుతూ జనం సమస్య పరిష్కారం అయ్యేలా చూడాలని ఎక్స్లో ట్వీట్ చేశారు. ప్రతిరోజు ముఖ్యమంత్రి ముప్పై ఫిర్యాదులను ర్యాండమ్ గా అన్ని జిల్లాల నుంచి సెలెక్ట్ చేసుకుని పిలిపించుకుని వారి గోడు వినగలిగితే చాలని సలహా ఇచ్చారు ఆకునూరి మురళి. అయితే మండల, గ్రామ స్థాయిలో ఈ ఫిర్యాదుల కోసం రెవెన్యూ, ఇతర శాఖల ఆధ్వర్యంలో డెస్క్ ఏర్పాటు చేసి అక్కడే ఫిర్యాదులు స్వీకరిస్తే బెటర్ అని మరికొందరు సూచిస్తున్నారు. అవసరమైతే అక్కడి నుంచి వీడియో కాల్స్ ద్వారా CM Revanth Reddy ప్రతిరోజు కొంత టైం కేటాయించి మాట్లాడగలిగితే ఇంకా బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. జనం జిల్లాల నుంచి బోల్డ్ అన్ని ఛార్జీలు పెట్టుకుని అష్ట కష్టాలు పడి హైదరాబాద్ దాకా రావడం, ఇక్కడ గంటల తరబడి రోజంతా క్యూలో నిల్చోవడం లాంటి ఇబ్బందులు తొలగుతాయని అంటున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి గ్రామ, మండల స్థాయికి ప్రజావాణిని విస్తరించాలని కోరుతున్నారు.